అంబికా సంస్థల వ్యవస్థాపకులు దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవాల సందర్భంగా అంబికా సంస్థలు హిందూ యువజన సంఘం మరియు హేలాపురి కళాపరిషత్ ఏలూరు వారి ఆధ్వర్యంలో ఆలపాటి రామచంద్రరావు జాతీయ స్థాయి తెలుగు నాటక పోటీలు ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో ఘనంగా నిర్వహిస్తున్నట్లు అంబికా సంస్థల chairman Ambika Krishna, Y M H A management committee అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కెవి సత్యనారాయణ, కోశాధికారి కానాల బాల వెంకట రమేష్, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు ఎరదల ముద్దుకృష్ణ, ప్రధాన కార్యదర్శి మజ్జి సూర్యకాంతారావు వైఎంహెచ్ఏ హాల్లో జరిగిన సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆహ్వాన పత్రాలను ఆవిష్కరించారు. అంగరంగ వైభవంగా జరిగే ఉత్సవాల్లో గౌరవ ముఖ్య అతిథులుగా పదిహేడో తేదీ శనివారం గంటా పద్మశ్రీ ప్రసాద్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ are Mallikarjunarao CEO రాష్ట్ర సాంస్కృతిక శాఖ, గుమ్మడి గోపాలకృష్ణ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ, అలాగే పద్దెనిమిదో తేదీ ఆదివారం కందుల దుర్గేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి బడేటి రాధాకృష్ణయ్య, ఏలూరు శాసనసభ్యులు షేక్ నూర్జహాన్ పెదబాబు మేయర్, శాసనసభ్యులు పలువురు ప్రజా ప్రతినిధులు విచ్చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో సంస్థ గౌరవ ఆహ్వానితులు వేణుగోపాల్ లోనాని, సభ్యులు పార్వతీ రామచంద్రన్, మారం హనుమంతరావు, కానాల మురళీకృష్ణ, ఎం సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
మనం ఏలూరు వైఎంహెచ్ఏ హాలు వారి ఏలూరు కళాకారులైనటువంటి మన కళాకారులు కూడా కలిసి ఈ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి ఏలూరుకి వెస్ట్ గోదావరికి మెయిన్ అయినటువంటి పెద్దలు, నాయకులు అందరూ వస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ కార్యక్రమం శుభప్రదం చేయాలని, జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబికా సంస్థల వ్యవస్థాపకులు దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవంలో భాగంగా హిందూ యువజన సంఘం మరియు హేలాపురి కళా పరిషత్ వారి సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ నాటకోత్సవాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఏలు రామచంద్రరావు గారి శత జయంతి ఉత్సవం సందర్భంగా అంబికా సంస్థలు మరియు హిందూ యువజన సంఘం మరియు హేలాపురి కళా పరిషత్ వారు కలిసి సంయుక్తంగా జాతీయ నాటకోత్సవంలో రేపు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఏలూరు వైఎంహెచ్ హాల్లో నిర్వహించబోతున్నాం. ఎప్పుడు వైఎంహెచ్ హాల్ నిత్య కళ్యాణం పంచతోరణం అంటారు. ఎప్పుడు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. దీనికి కారణం కళాకారులు లాంటి కేవీ సత్యనారాయణ గారు, కళా పోషకులు లాంటి అంబికా వారు ఉండటమే ఇక్కడ కారణం. ఈ రేపు జరగబోయేది కూడా ఇలాగే దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ అందరూ హాజరయ్యి దీన్ని దిగ్విజయం పరచవలసి కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఆలపాటి రామచంద్రరావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా వైఎంహెచ్ఏ హాల్లో హేలాపురి కళా పరిషత్ మరియు అంబికా సంస్థల ఆధ్వర్యంలో నాటకోత్సవాలు పదిహేడు పద్దెనిమిది ఏలూరు హిందూ యువజన సంఘం వైఎంహెచ్ఏ అంబికా సంస్థలు హేలాపురి కళా పరిషత్ ఆధ్వర్యంలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఆలపాటి రామచంద్రరావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా నాటకోత్సవాలని ప్రారంభించడానికి అంబికా సంస్థల అధినేతలు అలాగే మన వైఎంహెచ్ఏ కళా పరిషత్ అందరూ కలిసి మంచి నాటికల్ని ప్రదర్శించాలని ఎంతో వ్యయప్రయాస వచ్చి ఎంతో దూరం నుంచి వచ్చిన కళాకారులు మంచి మంచి నాటకాలు సందేశాత్మకంగాను హాస్య హాస్యధారలో కూడా సాగే ఈ నాటికలు చాలా బాగుంటాయి. అందుగురించని ఈ ఉత్సవాలని అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు.